కేంద్రం Telangana కు ఏమీ చేయట్లేదు అనే ఒక వాదన బాగా వినిపిస్తుంది.
సో అంటే ఒక సింపతి గెయిన్ చేసుకోవాలనేటటువంటి ఒక ఆలోచనతోనే వీళ్ళు మాట్లాడుతున్నారు తప్పక.
రేవంత్ రెడ్డి పాలన ఎట్లా చూస్తారు?
అట్టర్ ఫ్లాప్, ఫెయిల్యూర్ గవర్నమెంట్.
కేసీఆర్ని కానీ కేటీఆర్ ఫ్యామిలీని కానీ బీజేపీ ఎక్కడో కాపాడుతుంది అనేది కాంగ్రెస్ నేతల ఆరోపణ.
వాళ్ళు ఏదో రకంగా ఈ విధమైనటువంటి మైండ్ గేమ్తోనే అధికారంలోకి వచ్చిండ్రు. ఏమన్నారు రేవంత్ రెడ్డి గారు? లంకె బిందెలు ఉన్నాయనుకున్నా
కాళేశ్వరంలో అవినీతి జరిగిందంటారా లేదంటారా?
అవినీతి జరిగిందా లేదా అంటే ఖచ్చితంగా జరిగింది. నిజంగా కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ దాన్ని బయట పెట్టండి. రాష్ట్ర ప్రభుత్వం దీనికి ఎందుకు సిబిఐ ఎంక్వైరీకి రాయదు?
బీజేపీలోకి వచ్చాక కొంచెం సైలెంట్గా ఏమైనా కనిపిస్తున్నారా DKaruna?
రేవంత్ రెడ్డి గారు వారి యొక్క మాటల తీరు అప్పుడప్పుడు కొంచెం లైన్ తప్పినప్పుడు ఏం ఊరుకోం మేము కూడా. ఏం వదిలిపెట్టా, ఆ జోలికి వస్తే ఎవ్వరిని వదిలిపెట్టే ప్రశ్నే లేదు.
మీ కుటుంబానికి గద్వాల కంచుకోట అని చెప్తారు, కానీ ఈ మధ్యకాలంలో ఆ కంచుకోట మీకు దూరమైనట్టుగా కనిపిస్తుంది.
సో మధ్యలో సరే ఒక 2 సార్లు 3 సార్లు వాళ్ళు వీళ్ళు కొత్త వాళ్ళు మధ్యలో వచ్చిండొచ్చు, అది దూరం కాదు, చేసుకోలేము కూడా మేము.
రాజశేఖర రెడ్డి గారి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
రాజశేఖర రెడ్డి గారు he was a leader. అంటే ఒక లీడర్ అంటే అట్లా ఉండాలి అనేటటువంటి అనిపించేటటువంటి నాయకుడు రాజశేఖర రెడ్డి అన్నగారు. ఎప్పటికీ మర్చిపోలేము రాజశేఖర రెడ్డి అన్నతో ఉన్నటువంటి అనుబంధం కానీ, వారితో మేము ఎమ్మెల్యేగా పనిచేయడం కానీ, మంత్రిగా పనిచేయడం కానీ.